అంటే ఆయన తప్పేం లేదు బాబు, ఆయన తప్పని అనొద్దు బాబు. పిల్లలు సరదాకి వెళ్ళి చూసి వస్తానని కానీ ఆయన మాత్రం మచ్చ చేయొద్దండి ఆయన మీద.
సంబంధించి లక్షల రూపాయలు తీసుకుంటారు.
సరే బాబు, అందరూ చెడ్డగా చెప్తున్నారండి ఆయన పార్టీ. ఆయన ఏమి పవన్ కళ్యాణ్ గారిని ఏం అనొద్దు బాబు, ఎందుకంటే ఆయన మమ్మల్ని మా రెండని బొట్టెట్టి తీసుకెళ్ళదు. నా పిల్లలు సరదాకి వెళ్ళారు అంతే తప్పండి. ఆయన గురించి ఎవరు అసలు చెడ్డగా చెప్పొద్దు బాబు దయచేసి. నా పిల్లలు చూసొస్తాం దయెట్టడా చూసొస్తా సినిమాలు అయితే మామూలుగా ఇలాగే చూస్తాం కాబట్టి కనపడతారు, దగ్గరికి వస్తారు కాబట్టి వెళ్ళారు తప్పండి. మామూలుగా అయితే ఆయన అసలు ఎవరు వాళ్ళ ఫ్యామిలీని ఎవరు ఏమనద్దు బాబు, ఎందుకంటే మన ఇష్టానికి మనం వెళ్ళాం అంతవరకే తప్పండి. ఎవరిని పేరు తనొద్దు వాళ్ళు ఎవరిని.
ఇవమ్మా ఈ వివరాలమ్మా.
ఒక్క నిమిషం.
వాయిస్ అమ్మా, వివరాలమ్మా.
ఆయన ఫ్యామిలీకి మాత్రం సరిగద్దండి బాబు. ఎవరా మీడియా వచ్చినా సరే ఆయన ఎవరు ఏమనద్దు బాబు దయచేసి. నా పిల్లోడు ఎలాగో వెళ్ళిపోయాడు బాబు, నా పిల్లోడు ఇష్టానికి వెళ్ళాడు తప్ప ఎవరైనా బస్సు తీసుకెళ్ళలేదు ఎవరిని ఫ్యామిలీ.
ఆహా. అలాగే.
వాళ్ళు సరదాకి వెళ్ళి చూసుకొచ్చారు అంతే, అక్కడితో అయిపోయింది బాబు అంతే. మీ డబ్బులకి ఏం ఆశించలేదండి, మీరు గవర్నమెంట్ తెచ్చిస్తున్నారని.
ఒక్క నిమిషం.